Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. మొదటి భాగం లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు డబ్బున్న బిచ్చగాడు పార్ట్ 2. ఆమె అందం వర్ణించటానికి వీలు కానట్టుంది. వాస్తవంగా చిన్నపిల్లకి కేర్ టేకర్గా అనిపించింది. ఆ పాప అంత గ్రాండ్ లుక్తో ఉంది. కానీ ఇద్దరు పోటీగా ఆడుతుంటే అక్కడ మునిరాజుకి కన్ఫ్యూజన్గా ఉంది. ధరిత్రి చాలా డిఫరెంట్గా అనిపించింది. మునిరాజు కళ్ళు మొత్తం ధరిత్రిపై వాలిపోయాయి. ఆమెను అనువనువు స్కాన్ చేస్తున్నాడు. ఇప్పటి వరకు అతను ఒక్క అమ్మాయిని కూడా కన్నెత్తి చూసింది లేదు. ఇంట్లో మేనక ఎంత మోడల్గా రెడీ అయ్యి ఎంత ట్రెడిషనల్గా రెడీ అయినా కానీ ఆమె ఫేసు ఇప్పటి వరకు క్లారిటీగా చూడలేదు మునిరాజు. ఇప్పుడు కౌశిక్ వచ్చి ధరిత్రి గురించి మునిరాజు మాట్లాడితే కౌశిక్ ఫీలింగ్ ఎలా ఉంటుందో అప్పుడు అర్థమవుతుంది. మునిరాజు తల్లి మొహం మనస్ఫూర్తిగా చూశాడేమో అలా ఇప్పుడు ముందు నవ్వు అతని మనసుకు చేరాక అది ప్రశాంతంగా అనిపించాక అంతలా చూస్తున్నాడు. అతని కళ్ళు ఆమెను చూస్తున్నాయి. పెదవులపై చిరునవ్వు కొంచెం కూడా చెరగట్లే. అసలు అతను కూడా మనస్ఫూర్తిగా నవ్వింది లేదు కదా, అతనికి తెలియకుండానే నవ్వుతూ ఉన్నాడు. ధరిత్రి ఆ చిన్న పాపతో అంతలా ఆడుతూ తాను కూడా చిన్న పిల్లలా బిహేవ్ చేస్తుంది. అలా ధరిత్రి ఆ చిన్ని పాపని చీకటి పడుతుంది, ఇక వెళ్దాము అని ఇద్దరూ వెళ్తున్నారు. మునిరాజు వాళ్ళిద్దరూ వెళ్తుంటే వాళ్ళు ఎక్కడ మిస్ అయిపోతారో అని కనీసం డోర్ కూడా తీయకుండా వెనక భాగం నుంచి కాకుండా బ్యాక్ సీట్లో నుంచి అలాగే ఫ్రంట్ సీట్లోకి వచ్చి గ్లాసులు క్లోజ్ చేసి కార్ స్టార్ట్ చేశాడు. మరి కౌశిక్ ఎక్కడున్నాడు అని కూడా చూడటం లేదు. ధరిత్రి ఆ చిన్న పాపతో పరుగులు పెడుతూ ఏ క్యూటీ ఆగు పడిపోతావు అంటూ గట్టిగా పట్టుకుంటూ ఇద్దరు ఏదో మాట్లాడుతూ ఆనందంగా వెళ్తున్నారు. అలా వాళ్ళు వెళుతుంటే కారు చాలా స్లోగా వాళ్ళని అనుసరిస్తుంది. అలా బీచ్కి దగ్గరగా ఒక కాలనీ, అది ఓల్డ్గా ఉంటుంది. అది నివాస యోగ్యము కాదు. సముద్రంలో అలలు ఒక్కొక్కసారి ఎగసి పడుతుంటాయి. ఖాళీ చెయ్యమంటే ఆ కాలనీ వాసులకు వేరే ఎక్కడా లేక తప్పక చాలామంది అందులోనే ఉంటున్నారు. ఎప్పుడైనా ఉప్పెనలా వస్తే గవర్నమెంట్ ఇచ్చే పునరావాసాలలో ఒకరోజు టైం స్పెండ్ చేసి మళ్ళీ వాళ్ళ గూటికి వాళ్ళు చేరతారు. అలా సముద్రానికి దగ్గరగా ఉన్న కాలనీలో ఫస్ట్ లైన్లోనే కొంచెం పెద్దగా ఒక ఇల్లు ఉంది. పాపని ఆ ఇంట్లోకి తీసుకుపోయి వాళ్ళందరికీ అప్పజెప్పి వాళ్ళతో ఏదో మాట్లాడి మళ్ళీ బయటికి వచ్చింది. మునిరాజు ఓ ఈమెది ఇల్లు కాదా అని ధరిత్రి ఆడుతూ పాడుతూ కొంచెం పక్కగా ఉన్న చాలా పాత ఇల్లు, అది పెంకుటిల్లు.
కొద్దిగా ఉన్న స్థలంలోనే ముద్దుగా ఉంది చిన్నగా ఉన్న గేటు తీసుకుని లోనికి వెళ్ళి ఆ వరండాలో చాలా మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళందరితో మాట్లాడుతూ వచ్చేసారా, తీయండి తీయండి హోంవర్క్స్ అంటూ కనీసం ఇంట్లోకి కూడా వెళ్లకుండా అక్కడున్న చిన్న చిన్న పిల్లలకు ట్యూషన్ చెప్తుంది. అందుకే ఆ పిల్లలు టైంకు వచ్చేశారు. మునిరాజు దూరంగా ఉండే ఆ ఇంటిని తనని పరీక్షగా చూస్తున్నాడు. ఇంటికి తాళం వేసే ఉంది. వరండాలో పిల్లలు వెళ్ళి లైటు వేసుకున్నారు. అందరు చిన్న చిన్న పిల్లలు హోంవర్క్లు చేస్తున్నారు. ధరిత్రి వెళ్ళింది, వాళ్ళ బుక్స్ తీస్తూ ఉంది. అది ధరిత్రి హౌసేనా లేకపోతే వరండా ఖాళీగా ఉంది అని ట్యూషన్ చెప్తుందా? అసలు ధరిత్రి ఇల్లు ఎక్కడ తెలుసుకుంది మాత్రం ఈరోజు మునిరాజు నిద్రపోడు అని అర్థం. కౌశిక్ కారు అంత స్లోగా వెళ్తుంది ఏంటి అని వెనక పరుగులు పెట్టుకుంటూ వచ్చాడు. మునిరాజును చూస్తూ, అరే మామ, నన్ను పరుగులు ఎందుకు పెట్టించావురా? అయినా ఇటెందుకు వచ్చావు? నువ్వు వాకింగ్ చేస్తే బెనిఫిట్లు ఉంటాయి కానీ కార్ని వాకింగ్ ఎందుకు చేపించావురా అని కారు డోరు మీద చేతులు పెట్టి ఆవేశపడుతూ అడుగుతున్నాడు. మునిరాజు మీసాలు కొరుక్కుంటూ దూరంగా ధరిత్రి ఇంటికేసి చూస్తూ, ఆమె డీటెయిల్స్ నాకు మొత్తం ఎంత త్వరగా వీలైతే, అంటే 5 నిమిషాలు 10 నిమిషాల్లో కావాలి అన్నాడు. పాపం కౌశిక్ మునిరాజు మీసాలు కొరుక్కుంటూ చూస్తున్న ఇంటివైపు చూశాడు. అక్కడ ధరిత్రి తేప ఒకసారి కూర్చుంటుంది, పిల్లలకు హోంవర్క్ చూస్తూ మళ్ళీ నిల్చుంటూ వేరే పిల్లల దగ్గరికి పోతూ కనిపించింది. కానీ కౌశిక్ ఆ అమ్మాయిని చూస్తున్నాడు అనుకోవటం లేదు. మునిరాజుకు చిన్నపిల్లలు ఇష్టం కదా, ఆ పిల్లలను చూస్తున్నాడా అని ఆలోచిస్తుంటే ఆమె డీటెయిల్స్ అనగానే పాపం కౌశిక్ కారు డోరు మీద పెట్టిన చేతులు స్లిప్ అయ్యి దబేల్మని కింద పడ్డాడు. మునిరాజు మెల్లిగా డోర్ తీస్తూ, అరే మామ, నువ్వేమైనా కిడ్డువా, ఎవరైనా చూస్తే నవ్వుతారు అంటుంటే కౌశిక్ బిత్తిరివాడిలా కళ్ళు మెటకరిస్తూ, నువ్వు అడిగింది ఎవరి డీటెయిల్స్ అని నొక్కి నొక్కి అడిగాడు. మునిరాజు, అక్కడ ఒక లేడీ ఉంది కదా శారీ కట్టుకొని అని శారీ కలర్తో సహా చెప్తున్నాడు. ఆమె డీటెయిల్స్ A to Z కావాలి అన్నాడు. కౌశిక్ వెంటనే స్టాండ్ అయిపోయి, ఎందుకు మామ, నీకు అంతలా నచ్చిందా? నీకు నచ్చిందంటే చెప్పు, ఇప్పుడే వెళ్ళి మాట్లాడేసి వస్తాను, పెళ్ళి కూడా అరగంటలో చేస్తాను మామ అని చాలా ఎగ్జైటింగ్గా అంటున్నాడు. మునిరాజు ధరిత్రిని చూస్తూనే తన బుగ్గలు తాను కొరుక్కుంటూ, రే మామ, తను నా మనసుకు తాకింది అంటే నీకు 10 నిమిషాల డీటెయిల్స్ రావు, అరగంట కాదు 6 నెలలైనా నాకు తెలిసి నువ్వు పెళ్లి చెయ్యలేవు అన్నాడు.
కౌశిక్ బస్తీమే సవాల్, నన్నింత ఇన్సల్ట్ చేస్తావా? ఒక్క నిమిషంలో పోయి వివరాలు కనుక్కొని వస్తా, రెండో నిమిషంలో గుడిలో మీ ఇద్దరికి పెళ్లి చేస్తా అంటూ మీసాలు తిప్పుకుంటూ పోయాడు. కౌశిక్ అంతలా ఎందుకు ఆరాటపడుతున్నాడంటే వాళ్ళు చదువుకునే రోజులైనా కానీ ఏ ఒక్క సందర్భంలో ఒక ఆడపిల్ల గురించి వాళ్ళిద్దరి మధ్య ఏ రోజు చర్చకు రాలేదు. మునిరాజు చదువుకునేటప్పుడు కూడా కనీసం ఆడపిల్లలను వచ్చి ప్రపోజ్ చేసే ఛాన్స్ కూడా ఇవ్వలేదు. కౌశిక్కి మునిరాజు అంటే అంత ఇష్టం. ఎందుకంటే కౌశిక్ ఒక అనాథ, మునిరాజు కూడా అందరి ఉండి అనాథ. కాబట్టి కౌశిక్ని తొందరగా తన ఫ్రెండును చేసుకున్నాడు. తనతో పాటు కౌశిక్ని కూడా చదివించాడు. అదే మునిరాజు లేకపోతే కౌశిక్ అంతవరకు కూడా చదవలేడు. కౌశిక్ ఏ రోజు ఈ డ్రెస్ తీసుకుంటా, ఆ డ్రెస్ తీసుకుంటా, అది చేస్తా, ఇది చేస్తా అనే మాట మునిరాజు దగ్గర రానే రాలేదు. ఎందుకంటే మునిరాజు తీసుకునేటప్పుడు కౌశిక్కి తీసుకుంటాడు. ఇప్పుడు పిఏగా జీతం ఎంతో కూడా కౌశిక్కి తెలియదు. మునిరాజు అకౌంట్లో వేస్తాడు. కౌశిక్ అకౌంట్ ఎప్పుడు ఓపెన్ చేసి చూసుకోలేదు. కౌశిక్ ఎప్పుడు మునిరాజుకు వెన్నంటూ ఉండటం ఒకటే తెలుసు. అతనితో పాటు తినటం, అతనితో పాటు నిద్రపోతాడు, అతనితో పాటు పనిచేస్తాడు. అదొకటే అతనికి తెలిసింది. అసలే మునిరాజుకి పక్కన మనిషి ఉంటే ఇరిటేషన్. సడన్గా ఎవరైనా అమ్మాయి కూడా తగిలితే రూమ్కి వచ్చి రుద్ది రుద్ది స్నానం చేస్తాడు. కౌశిక్కి దూరంగా పడుకుంటాడు. ఎప్పుడైనా కౌశిక్కి ప్రాణం ఆగక మునిరాజుని హగ్ చేసుకుంటే పిచ్చ కొట్టుడు కొడతాడు. మునిరాజు ఒంటరిగా పెరిగి ఒంటరిగా ఉండాలి అనుకున్నాడు కాబట్టి తనకి ఏదీ నచ్చదు. అలాంటి వాడికి ధరిత్రి నవ్వు మనసుకు తాకింది. అందుకే ఇప్పుడు ఆమె డీటెయిల్స్ కోసం కౌశిక్ తోపులాగా వెళ్తున్నాడు. ధరిత్రి ఇంటి ముందు గేటు దగ్గరికి వెళ్ళాడు. అది 3 ఫీట్ల హైట్తోనే ఉంది. ఇల్లు చూస్తే ఒక పక్క కూలిపోతున్నట్టు ఉన్నది. పాడుబడిన ఇల్లు లాగే ఉంది. ధరిత్రి ధరించిన చీర కూడా చాలా పేదరికాన్ని చూపిస్తుంది. దగ్గరికి వెళ్ళిన కౌశిక్ ధరుని చూడగానే ఆమె నవ్వే విధానం, ఆమె మాట్లాడే విధానం, ఆ స్వచ్ఛమైన ముఖాన్ని చూడగానే కౌశిక్ కూడా అప్పటి వరకు చూసింది ఆ పేదరికం ఆమె నవ్వులో అస్సలే కనిపించలేదు. అందుకే అనుకుంటా వాడి మనసుకు చేరింది అనుకొని స్టైల్గా గేటు పైన హ్యాండిల్ని బాధేస్తూ సిస్టర్ సిస్టర్ అని పిలుస్తున్నాడు. గేటు సౌండ్కి ధరిత్రి గేటు వైపు చూసింది. ఎవరు అని గట్టిగానే గద్దించింది. కౌశిక్ దెబ్బకు దడుచుకుని ఏం చెప్పాలో అర్థం కాక వాటర్ అని సైగ చేసి చెప్పాడు. అప్పుడు ధరిత్రి ఆ ఇంటి తాళం తీసి ఒక లోటాలో వాటర్ పట్టుకొని వచ్చింది. కౌశిక్ వాటర్ ఇస్తుంటే ఆ లోటా చూసి సిస్టర్ బాటిల్స్ లేవా అన్నాడు. దరు మొహం అద్దంలో చూసుకున్నావా? ఫ్రిడ్జ్లో బాటిల్స్ తెచ్చి నీకు ఇవ్వాలా? వాటర్ అడిగావు, ఇచ్చాను, తాగాలి, సైలెంట్గా వెళ్ళాలి అన్నది. కౌశిక్ అబ్బో సిస్టర్ కొంచెం కంచులాగే ఉన్నది. సిస్టర్ మీ ఇంట్లో ఎవరూ లేరా? మీరు లాక్ తీశారు అని అడుగుతుంటూ లాక్ తీశారు అని అడుగుతున్నా అంటుంటే ధరిత్రి, సిస్టర్ అన్నావు కాబట్టి నీకు వాటర్ ఇచ్చాను, అయినా సిస్టర్ అంటున్నావు, నేనేమన్నా చర్చిలో చేయటం లేదు, హాస్పిటల్లో చేయటం లేదు అని కోపంగా అంటుంటే కౌశిక్ వాటర్ తాగి సరే చెల్లెమ్మ సిస్టర్ అననులే అన్నాడు. ధరిత్రి అప్పటి వరకు కౌశిక్ని చిరాగ్గా చూసింది. చెల్లెమ్మ అనగానే ఒక్కసారిగా మనస్ఫూర్తిగా నవ్వింది. ఎందుకంటే తన జీవితంలో చెల్లెమ్మ అంటూ పిలిచిన వారు లేరు. కౌశిక్ మాటల్లో కౌశిక్ చూపులో స్వచ్ఛత కనపడ్డది. అందుకనే కౌశిక్ చేతిలో లోటా తీసుకుని అన్నయ్య వాటర్ అడిగావు, అన్నయ్య వాటర్ అడిగావు ఇచ్చాను, అంతకంటే నీకు వేరే విషయాలు అనవసరం అనుకుంటా అంటూ వెళ్ళిపోయింది. కౌశిక్ తలగోక్కుంటూ ఆడపిల్లతో అంతకంటే ఎక్కువ మాట్లాడాలి అంటే ధైర్యం చాలటం లేదు. చెల్లెమ్మా అన్నా గాని నిమిషం నిలబడలేదు. ఏం చెయ్యాలా అని కాస్త రోడ్డు మీద అటు ఇటు చక్కర్లు కొడుతుంటే ఇందాకటి వరకు దరువుతో ఆడుకున్న పాప దాని చిట్టి భుజాలకు చిన్ని బ్యాగు వేసుకుని చిటుకు చిటుకున వస్తుంది. కౌశిక్ ఆ పాపని ఆపి బుగ్గని గిల్లి క్యూట్ గర్ల్, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు. క్యూటీ కౌశిక్ని కిందికి పైకి చూస్తూ నా బ్యాగ్లో బాంబు ఉంది, ఏం బ్లాస్ట్ చేద్దామా అని ఆలోచిస్తూ పోతున్నా అంకుల్ అంటూ పెదవి వత్తి పట్టి నీ బ్యాగ్ వేసుకొని ఎక్కడికి వెళ్తారు, ట్యూషన్కి వెళ్తారు అన్నది. కౌశిక్ మనసులో బాబోయ్ అనుకుని నువ్వేం చదువుతున్నావు, ఏ స్కూలు అని అడిగాడు. క్యూటీ తను చదివే స్కూల్ చెప్పి నేను నర్సరీ అంకుల్ అన్నది. కౌశిక్ మీ ట్యూషన్ టీచర్ పేరేంటి అని అడిగాడు. క్యూటీ టీచర్ కాదు, ధరిత్రి అక్క, ఇప్పటికే లేట్ అయింది జరగండి అంటూ తుర్రున పారిపోయింది. క్యూటీ తాత వెనక వస్తూ రేయ్ ఎవడ్రా ఈ ఏరియాలో కొత్త ముఖంలాగా ఉంది, ఇక్కడ నీకేం పని అని గట్టిగానే గద్దించాడు. కౌశిక్కి దెబ్బకి చుచ్చు పడ్డట్టు అనిపించింది. కౌశిక్ తలగొక్కుంటూ అది సార్ బీచ్కి వచ్చాను, ఇలా నడిచి వచ్చాను అంటుంటే అతను పిల్లల్ని ఎత్తుకుపోయే దొంగ ముఖంలాగా ఉన్నావు, నడు ఇక్కడి నుంచి అని గట్టిగా గద్దించాడు. కౌశిక్ దెబ్బకి అక్కడి నుంచి నిమిషంలో సమాచారాన్ని సేకరిస్తాను, రెండో నిమిషంలో గుళ్ళో పెళ్లి చేస్తాను అని బిల్డప్ ఇచ్చాడు కదా. ఒక పేరు మాత్రం కనుక్కొని కష్టంగా మునిరాజు దగ్గరికి వచ్చాడు. కారు డోరు తీసి లోపల కూర్చుని మునిరాజును చూస్తుంటే మునిరాజు ఏ గుడిలో పెళ్లి ఏర్పాట్లు చేశావురా అన్నాడు. కౌశిక్ మామా నన్నేమన్నారో తెలుసా, పిల్లల్ని ఎత్తుకుపోయేవాడిలా ఉన్నాను అంట. అంకుల్ ఉన్నాడే నన్ను బెదిరించాడు మామా అని బేలగా చెప్తున్నాడు. మునిరాజు నవ్వుతూ ఆ అమ్మాయి పేరు ధరిత్రి అన్నాడు.
కౌశిక్ షాక్గా స్ట్రైట్గా కూర్చొని, మామ నేను ఇంతసేపు కష్టపడి అంత దూరం వెళ్ళి నేను కూడా అదొక్కటే కనుక్కొని వచ్చాను, నువ్వు కారులో ఉండే ఎలా కనుక్కున్నావు మామ అంటే, మునిరాజు తన గురించి టోటల్ డీటెయిల్స్ చెప్పనా అంటుంటే కౌశిక్, నాకు తెలిసి వాళ్ళ తాత దగ్గర నుంచి స్టోరీ స్టార్ట్ చేస్తావు, నీకు A to Z details అందినవి, అందుకే నీ లుక్స్ దరిత్రిపై ఉన్నాయి, మాటలు నాకు చెప్తున్నావు, ఇంత ప్రశాంతంగా ఉన్నావు, నీ టాలెంట్ తెలిసి వెర్రి పప్పలా నేనే వెళ్ళి పిచ్చి పుష్పాన్నయ్యినాను అన్నాడు. మునిరాజు నవ్వుతూ ఈ ఏరియా పేరు చెప్పి తన డీటెయిల్స్ గురించి డీటెయిల్స్ ఇయ్యమంటే 10 నిమిషాల్లో బయో మొత్తం వచ్చింది. నిన్ను పంపిస్తే లైవ్లో పని కాదు అని నాకు అర్థమైందిరా అంటూ చెప్పడం స్టార్ట్ చేశాడు. ధరిత్రి అమ్మమ్మ తాతయ్య గతంలో అదే ఇంట్లో కాపురం ఉన్నారు. వాళ్ళకి ఒక్కగానొక అమ్మాయి దేవి. దేవి చిన్నతనంలో ఒకసారి సముద్రం ఉప్పెనలా వచ్చి నిద్ర టైంలో వచ్చిందేమో, ఆ టైంలో కొందరు ఊపిరాడక చనిపోయారు. అందులో ధరిత్రి తాతయ్య కూడా అతనికి ఆస్తమా వల్ల చనిపోయాడు. వాళ్ళకున్న గొప్ప ఆస్తులంటూ ఏమీ లేవు. ఆ పాడుబడిన ఇల్లు, ఆ తాలూకు ఆ స్థలం. దేవి చదువుకునే రోజుల్లో తండ్రి సెక్యూరిటీ లేకపోవటం, తల్లి చదువుకోవటానికి ఇన్ని డబ్బులు అంటే ఇవ్వటం, ఇక అంతే. ఆమెకి ఏమంత పెద్ద తెలివి ఉండేది కాదు తల్లికి. అలా ఉన్న ఆమె ఒక ఏ సెక్యూరిటీ లేని దేవి ఒక గొప్ప ధనవంతుడి ప్రేమలో పడింది. అతను ఆమె అందాన్నే ప్రేమించాడేమో, ప్రాణంగా ప్రేమించాను అంటూ తనని లోబర్చుకున్నాడు. అలా ధరిత్రి కడుపులో పడింది. తర్వాత పెళ్లి చేసుకోమంటే నా ఇంట్లో పని మనిషిగా కూడా పని చెయ్యవు నువ్వు, నా ఇంట్లో పని మనిషిగా చెయ్యటానికి కూడా నువ్వు పనికిరావు అన్నట్టు మాట్లాడాడు. దేవి ఎంత మనస్ఫూర్తిగా అతన్ని ప్రేమించిందో, గుండె ధైర్యం కూడా అంత మెండుగా ఉన్న మనిషి కనుక వాడిని అసహించుకొని ప్రేమకి కామానికి భేదం తెలియని నీలాంటి వెధవతో జీవితం కావాలి అనుకోవటం నాదే పొరపాటు అని వాడి మొహాన ఉమ్మి ధరిత్రి పుట్టాక దరువుని తల్లి సంరక్షణలో ఉంచుతూ తాను స్కూల్ టీచర్గా చెప్పి ఎక్కడా కూడా చిన్న రిమార్క్ అనేది తెచ్చుకోకుండా ధరిత్రిని ఎవ్వరు వేలెత్తి కూడా చూపించకుండా చాలా స్ట్రాంగ్గా బ్రతికింది. అలా తను చేసే స్కూల్లోనే దరువుని చదివిస్తూ అదే కాలనీలో పిల్లలకు ట్యూషన్లు చెబుతూ ఆమె బిడ్డ భవిష్యత్తుకి బంగారు బాటలు వెయ్యాలి అని చాలా కలలు కన్నది. అలా ధరిత్రి అమ్మమ్మ ధరిత్రి 10వ తరగతిలో ఉండగా చనిపోయింది. దరువుని ఇంటర్లో చేర్పించినప్పుడు తల్లి స్ట్రాంగ్గా చెప్పిందంట, ప్రేమ పేరుతో ఆడపిల్లల జీవితాలు అగాధం చేయటానికి ఇక ఇప్పటి నుంచి మొదలవుతుంది, నువ్వు నీ దృష్టి మొత్తం చదువు మీదే పెట్టాలి అని చాలా హితబోధలు చేసిందంట. టీచర్ కదా. అలా దరుని చిన్నప్పటి నుంచే లోకంలో ఎవ్వరినీ నమ్మకు, ప్రేమ అనే వచ్చే ప్రతి వాడికి మొదట ఉన్న ప్రేమ తరువాత ఉండదు, అడుక్కునేవాడిని అయినా బాధ లేదు, కానీ డబ్బున్న వాడిని మాత్రం అస్సలు నమ్మకూడదు. డబ్బున్న వాళ్ళు అసలే మంచివాళ్ళు కాదు అన్నట్టు చిన్నప్పటి నుంచి పెంచింది. అలా ధరిత్రి ఇంటర్ కంప్లీట్ అయిపోయినప్పుడు తల్లి ఏదో పేపర్స్ దిద్దాలి అని వేరే ఊరు వెళ్ళి వస్తుండగా ఆటో యాక్సిడెంట్లో హాస్పిటల్లో పడ్డది. దేవి ధరిత్రి కోసం సేవ్ చేసిన మనీ మొత్తం ఆమెకే అయ్యాయి. ఆమె ఇక బ్రతకదు అని తెలిసినప్పుడు ధరిత్రికి ఎన్నో బుద్ధులు చెప్పింది. దేవి బ్రతికి ఉంటే ధరిత్రిని బాగా చదివించి తన కాళ్ళ మీద తాను నిలబడ్డాక ఒక పేద ఇంటి అబ్బాయితో పెళ్లి చెయ్యాలి అనేది దేవి కోరిక. అలా చేయటం వల్ల బిడ్డ సంపాదిస్తుంది, గొప్పగా చదువుకొని ఉన్నది. అల్లుడు పెద్దగా చదువుకోడు, పేద ఇంటి వాడు కదా, బిడ్డని కంటికి రెప్పలా చూసుకుంటాడు అని ఆమె ఆలోచన. ఎందుకంటే ఆమె గతంలో అనుభవించింది, చూసింది చాలా ఉన్నాయి. అమ్మాయికి ఏమీ లేకపోతే అబ్బాయికి ఉన్నతంగా ఉంటే అతని ముందు బిడ్డ ఎప్పుడు కష్టాలే పడాలి అనుకుంది. ఇంటర్లోనే అలా జరిగింది. ఇక బిడ్డ చదవదు అని ఆమె అర్థమైంది. గడప దాటకుండా బ్రతకమన్నది, ఎవరి కింద బతకవద్దు అన్నది, తిండి లేకపోతే నీళ్లు తాగమన్నది, మగవాడిని అసలే నమ్మవద్దు అన్నది. నీకంటూ పెళ్లి గడియలు ఉంటే ఏదో తీరాన అతనే వస్తాడు, నువ్వు ఆచితూచి నీకంటే ఏమీ లేనివాడు అయితేనే చేసుకోమని బాగా చెప్పి చనిపోయింది. అందుకే ధరిత్రి ఎవ్వరు ఏది పెట్టినా తినదు. ఆమెకు స్టోర్లో వచ్చే బియ్యమే సర్దుకుని తింటుంది. ఆ పిల్లలకు ట్యూషన్ చెప్పిద్ది కనుక ఆ పైసలతో ఎల్లదీసుకుంటుంది. కానీ ఎవ్వరు ఏది ఇచ్చినా తీసుకోదు. తను ఏదో ఒక స్కూల్లో చెప్పాలని చాలా ప్రయత్నించింది. కానీ మరీ ఇంటరే చదివింది కదా, ప్రైవేటు స్కూల్లో కూడా పెద్దగా తీసుకోలేదు. దరు ఆ ప్రయత్నాలే చేస్తుంది. తల్లి ఎంతో స్ట్రిక్ట్గా పెంచింది. ధరిత్రి కూడా లేని దానికి ఎప్పుడూ ఆశపడలేదు. దేవి మంచితనం కొద్దీ అందరూ ధరిత్రిని అక్కడ అందగా ఉన్నారు. ఆమెకు తెలిసిన ఏరియా కనుక హ్యాపీగా బతికేస్తుంది. ఆ పక్కన క్యూటీ నానమ్మ తాతయ్య, క్యూటీ తల్లిదండ్రులేమో ఉద్యోగరీత్యా వేరే చోట ఉన్నారు. క్యూటీని పెద్దవాళ్ళు చూసుకోలేకపోతుంటే ధరిత్రిని పెద్దవాళ్ళు బ్రతిమాలడగా క్యూటీకి కేర్ టేకర్గా ఉంటుంది. క్యూటీకి 2 years నుంచి ధరిత్రి చూసుకుంటుంది. ఈ సంవత్సరమే క్యూటీ స్కూల్లో జాయిన్ అయింది. అలా స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కాసేపు ఆడించి ABCDలు కూడా ట్యూషన్లో ఉన్న పిల్లలతో పాటు చెబుతుంది. అదే ఇక ధరిత్రి జీవితం అని మునిరాజు చెప్తుంటే కౌశిక్, మామ ఇక ఇంత స్టోరీ తెలిసాక ధరిత్రిని చేరటం అంటే అది జరిగే పని కాదు. ఎందుకంటే ధరిత్రి ఉన్నదే దరిద్రంలో, అంతకంటే దరిద్రుడైతేనే ఆమె మనసును చేరతాడు. మరి నువ్వేమో ఇండియాలో బిజినెస్ స్టార్స్లో నువ్వు ఒక స్టార్వి. చేరక చేరక నీ మనసులో భలే అమ్మాయి చేరిందిరా మామ, ఇక పద పోదాం, ఆకలేస్తుంది, పని కాదు కదా అన్నాడు. మునిరాజు నవ్వుతూ ధరిత్రి కంటే దరిద్రులం మనిద్దరము అన్నాడు.
కౌశిక్, వాట్, ఎలా మామా అన్నాడు. మునిరాజు, చెప్తా కదా పద అంటూ ఇద్దరు ఇంటికి వెళ్ళారు. ఆ రోజు మునిరాజుకి అసలు ఎంత ఆనందంగా ఉంది అంటే పసి వయసులో తల్లితో ఉన్నట్టుగా అనిపించింది. ధరిత్రితో మాట్లాడలేదు, ఆమె టచ్నే ఫీల్ అవ్వలేదు, కానీ ఆమె నవ్వు అతని గుండెల్లో చేరింది. ఆ నవ్వు కోసం మునిరాజు తాపత్రయపడుతున్నాడు. అలా దరుని చేరుకోవటానికి ప్లాన్ సిద్ధం చేసుకున్నాడు. అలా మరుసటి రోజు కౌశిక్ని ఒక మనిషి ద్వారా క్యూటీ తాత దగ్గరికి పంపించాడు. కౌశిక్తో పంపించిన మనిషి క్యూటీ తాతకి బాగా తెలిసిన వాడే. అందుకే అతను చెప్పే మాటలు క్యూటీ తాత నమ్మాడు. అతను ఏం చెప్పాడంటే, ధరిత్రి తాత కౌశిక్ తాత ఇద్దరు సొంత అన్నదమ్ములు. వాళ్ళిద్దరికీ కూడా మగపిల్లలు లేరు, ఆడపిల్లలే. దేవి కూతురు ధరిత్రి అయితే ఇంకో తాతగారి కూతురు కొడుకు కౌశిక్లా సృష్టించేశాడు. ఎందుకంటే ధరిత్రి తాతగారి గురించి ఎవరికీ పెద్దగా తెలియదు ఆ ఏరియాలో. కానీ మునిరాజు తెలుసుకోగలిగాడు. వాళ్ళు కూడా ఎవరూ లేరు అని తెలుసుకుని కౌశిక్ని ధరిత్రికి అన్నగా ముందు తోడుగా పంపటానికి రంగం సిద్ధం చేశాడు. అలా క్యూటీ తాత దరుని పిలిచి, ఈ అబ్బాయి మీ పెద్దమ్మ కొడుకంట అమ్మ, మీ అమ్మ కోసమే ఇక్కడ తిరుగుతూ నిన్న మనకు కనిపించాడు, ఇతనికి కూడా నా అనేవారు ఎవరూ లేరు అని మీ అమ్మ అండగా ఉంటుంది అని వచ్చాడట అమ్మ. మీ తాతగారు కౌశిక్ తాతగారు మీకు ఏదో ప్రాపర్టీ ఉంటే అవి అమ్ముకొని మీకు ఇచ్చి మీ దగ్గర ఉండాలని వచ్చాడట. మరి నువ్వేం ఆలోచిస్తావు అంటే, ధరిత్రి సొంత అన్నయ్య అంటే వద్దు అనదు కదా, తనకు తోడుగా అంటూ ఎవరూ లేరు. అయినా నిన్న చెల్లెమ్మ అని పిలిచినప్పుడు ఏదో ఆత్మీయ భావం, నిజంగానే దరు మా పెద్దమ్మ కొడుకు అయి ఉంటాడు అనుకొని, మా అన్నకు ఎవరూ లేరు, నాకు ఎవరూ లేరు, అమ్మ లేదు కదా, నాకు అన్నగా తోడుగా ఉంటాను అంటే మా ఇంట్లోనే ఉండమను అని చెప్పింది. కౌశిక్ మనసులో మునిరాజుని తలుచుకుని, ఎంత స్కెచ్ వేశావురా, డైరెక్ట్గా వెళ్ళి I love you అంటే చెంప చెల్లు అంటుంది, నన్నేమో దరుకి అన్నగా పంపించి నువ్వు ఏ అవతారం ఎత్తుతావు మామా అని అనుకుంటున్నాడు. అలా కౌశిక్ దరు ఇంట్లో చేరాడు. సగం పెంకులు పోయి పాతకాలం ఇల్లు, రెండు గదులు, ఆ రెండు గదులకు తగ్గట్టుగా బారుగా సన్నగా హాలు, అలాగే వెనక భాగంలో బారుగా సన్నగా కిచెన్. అది మొత్తం 4 గదులే, కానీ అప్పట్లో ఇల్లు అలాగే కట్టారు. రెండు గదులలో నుంచి హాల్లోకి రావచ్చు, రెండు గదులలో నుంచి వెనక కిచెన్లోకి వెళ్ళవచ్చు. ఒక గది కంప్లీట్గా పెంకులు పోయి కురుస్తుంది అని ధరిత్రి ఒక గదిలో ఉంటుంది. కౌశిక్ ఆ ఇంటి పరిస్థితి చూసి మునిరాజు చెప్పినట్టు ముందు ఇల్లు రిపేర్ మొదలు పెట్టాడు. అవి కూడా డబ్బులు, ఇద్దరు తాతల డబ్బులు కదా, మనిద్దరం వాడుకోవచ్చు అని ఇల్లు చక్కగా పెంకులు సర్దిపించి చిన్న చిన్న రీమోడల్స్ చేసి చక్కగా సున్నం వేసి ఒక గదిలో అన్న, ఒక గదిలో చెల్లి ఉంటున్నారు. ఇక కౌశిక్కి నిజంగా ధరిత్రి సొంత చెల్లెలు అనిపించింది. కౌశిక్ అనాథ. మునిరాజు చాలా బాగా చూసుకుంటాడు. కానీ దరు చక్కగా వంట చేసి కొసరి కొసరి పెడుతుంటే ఆ ఆప్యాయతకు ఎంతో మురిసిపోయాడు. దరు కూడా కౌశిక్ మంచితనానికి తనకు అన్నగా తోడుగా ఉన్నాడు అని ధైర్యం. ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా ఉంటున్నారు. మునిరాజు ధరిత్రి ప్రేమని గెలుచుకోవటానికి ఏ అవతారం ఎత్తుతాడు? అతను ప్రేమిస్తే ఆమె ప్రేమించదు. ఆమె ప్రేమించే అంత ఎలా నటిస్తాడు? ధరిత్రికి మునిరాజు ఫలానా అని తెలిసే వరకు ఆమె జీవిత నావ ఎక్కడ ఉంటుంది? ఇటువంటి ఉత్కంఠభరితమైన సన్నివేశాలు కోసం నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.